B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక శ్రీ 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 దుర్గాదేవి శరన్నవరాత్ర మహోత్సవంలో భాగంగా అమ్మవారి ముహూర్తపు పందిరాట కొత్తగాజువాక అరవై ఐదు వార్డు రాజీవ్ మార్గం మాజీ కౌన్సిలర్ కీర్తిశేషులు మల్లేశ్వరరావు వీధిలో సక్సెస్ఫుల్ యూత్ ఆధ్వర్యంలో యాదగిరి ప్రసాద్ సారథ్యంలో శ్రీ దుర్గాదేవి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు పందిరాట ముహూర్తం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా మహిళలు పందిరాటకు పసుపు కుంకుమ రాసి మామిడి వేపాకుల తోరణాలు కట్టి ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం మహిళలు కమిటీ సభ్యులు రాట వేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గోనా శ్రీనివాసరావు, ఎన్నేటి కనకారావు మాట్లాడుతూ శ్రీ దుర్గాదేవి నవరాత్రి మహోత్సవంలో యాదగిరి ప్రసాద్ కమిటీ సభ్యుల సారథ్యంలో అంగరంగ వైభవంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి అక్టోబర్ ఐదో తేదీ వరకు జరుగుతాయని అన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ ఈ ఉత్సవాల్లో భాగస్వామి కావాలని తెలియజేశారు. ఈ పందిరాట కార్యక్రమంలో యాదగిరి ప్రసాద్, ఈశ్వరరావు, గోనా శ్రీనివాసరావు, వాసు, శ్రావణ్ కుమార్, ఎన్నేటి కనకారావు, పని నాయుడు, అంజి, గుంటముక్కల శివప్రసాద్, వెయ్యప్ప విశ్వేశ్వరరావు, అంగు, రెడ్డి జయమ్మ, కోరుకొండ మంగ, గుంటముక్కల ఈశ్వరి ఈ యొక్క కార్యక్రమంలో వార్డు ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పండి ఇద్దరు కూడా. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ మహాగణాధిపతయ నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అలా వేసి అందరూ అక్షతలే నమః. కృతాయ దీపం.
తల్లికే, చక్కని తల్లికే, అమ్మగారి తల్లికే, రాపాకల
నువ్వు అనుకున్న తొమ్మిది మంది ఆడవాళ్ళు ఇవన్నీ అవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వదిలేసినప్పుడు
భవానీకి, అమ్మలగన్నమ్మకి, ఆదిపరాశక్తికి జై, శ్రీ దుర్గా మాతా భవానీకి.
జై జై జై. అమ్మలగాలమ్మకి, ఆదిపరాశక్తికి, శక్తి స్వరూపులకి జై, దుర్గా భవానీ మాతాకి. దుర్గాదేవి శరన్నవరాత్రులు మరి అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి సక్సెస్ఫుల్ యూత్ అనువారు మరి చక్కగా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నారు. మరి గత రెండు సంవత్సరాలు కూడా కరోనా నేపథ్యంలో ప్రజలు బాగుండాలనే నేతృత్వంలో, జనాలు గుమ్ముకూడకూడదనే నేతృత్వంలో మంచి భావంతో ఏర్పాటు చేయలేదు. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు. మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ నాయకులు, మరి వివిధ రకాల సంఘాల నాయకులు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేశారు. మీరందరూ కూడా ఒకటే విన్నవించున్నాను, ఏ ఒక్కరు కూడా అమ్మ దేవుంటే అన్ని ఉన్నట్లే ఇగోలు పోకుండా సమైక్యంగా అందరూ కూడా సరదాగా నవ్వుతూ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారికి ఆ తల్లి మీకు ఏ ఒక్క కష్టాలున్నా కడతీర్చే తల్లి శ్రీ దుర్గాదేవి మాత, అనారోగ్యాన్ని అణిచే తల్లి శ్రీ దుర్గాదేవి మాత, భోగ భాగ్యాలను ఇచ్చే తల్లి శ్రీ దుర్గాదేవి మాత, సుమంగళిగా ఉండేటట్టు చేసే తల్లి శ్రీ దుర్గాదేవి మాత, మరి విద్య బుద్ధి తెలివితేటలు ఇచ్చే తల్లి శ్రీ దుర్గాదేవి మాత. మరి అమ్మ దేవుడు అన్ని ఉన్నట్లే అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీడియా శివగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ప్రతి గ్రామం వెళ్తూ ఈ యొక్క అమ్మవారిని పూజా కార్యక్రమంలో పాల్గొని పది మందికి మంచి చేకూర్చే శివగారికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you
Rajiv మార్గంలో ఉన్నటువంటి మల్లేశ్వరరావు గారి వీధిలో దుర్గాదేవి పూజ నవరాత్రి పూజా మహోత్సవంలో సందర్భంగా ఈరోజు రాట కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యులు పెద్దలు అందరూ కూడా విచ్చేశారు. అలాగే ఈరోజు ఎంత దిగ్విజయంగా రాట మహోత్సవం జరిగిందో, అలాగే రేపు రాబోయే నవరాత్రి మహోత్సవాలన్నీ కూడా మీ అందరి వీధిలో ఉన్న ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి అమ్మవారి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా జరగడానికి మీ వంతు మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే రేపు రాబోయే కాలంలో అన్న సమారాధన కార్యక్రమాలు ఉంటాయి, అలాగే హోమాలు ఉంటాయి, కుంకుమ పూజలు ఉంటాయి, భజన కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా మహిళా మనులందరూ కూడా భారీ ఎత్తున విచ్చేసి మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిపించి సక్సెస్ఫుల్ యూత్ వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే భాగ్యాన్ని కలిగిస్తారని మీ అందరినీ మనసా వాచా కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నవరాత్రులు కార్యక్రమం వల్ల ఈ రాటా కార్యక్రమం వేయడం జరిగింది. అలాగే పెద్దలందరూ కూడా వచ్చారు, మహిళలందరూ కూడా వచ్చారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు ఎంత అంగరంగ వైభవంగా చేసి అన్న సంతర్పణలు, కుంకుమ పూజలు, అలాగే భజన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయండి. మా పెద్దలందరికీ కూడా విన్నవించుకుంటున్నాము, చక్కగా జరుగుతాయనేసి.
చెప్తున్నా.
సంతోషం చల్లగా చూసి ఈ తొమ్మిది రోజులు చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మన అందరం కలిసి చేయాలని, అందరూ పాల్గొనాలని, ఈ దుర్గమ్మ అందరికీ ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మరి మరి కోరుతున్నాను.